కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం తెలిసిందే. కానీ అతి ప్రాముఖ్యమైన విశాఖ రైల్వే జోన్కు ఎటువంటి బిల్లు ప్రవేశపెట్టలేదు. దీంతో విశాఖకు తీవ్రమైన అన్యాయం జరిగిందని నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ విషయమై ఏపీ పాలకులు ఎటువంటి ప్రతిపాదన చేయడం లేదు, కనీసం ఖండించడం లేదు కూడా. ఎలాగైనా విశాఖకు బిల్లు తేవాలి అన్న బాధ్యత లేకుండా పోయింది అని నిపుణులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రైల్వే జోన్ యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకోవాలి. ప్రత్యేక రైల్వే జోన్ అనేది ఆంధ్రప్రదేశ్ వాసుల చిరకాల వాంఛ. అటువంటి ఈ జోన్ను భారత ప్రభుత్వం ప్రకటించిన కొత్త రైల్వే జోన్గా మనం చూస్తాం. ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారు అని అంటే 2019 ఫిబ్రవరి 27వ తేదీన కేంద్ర ప్రభుత్వం విశాఖ కేంద్రంగా ఈ జోన్ను ఏర్పాటు చేయడం ప్రకటించడం జరిగింది. దీనికి నామకరణం కూడా చేశారు. దక్షిణ రైల్వే జోన్గా విశాఖపట్నాన్ని పేర్కొన్నారు. అటువంటి విశాఖపట్నానికి కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పాల్సిందే. దేశంలోని అత్యధిక ఆదాయం కలిగిన రైల్వే జోనులో విశాఖపట్నం ఒకటి, నాలుగో స్థానంలో ఉందని నిపుణులు చెప్తున్నారు. అటువంటి ఎక్కువగా ఆదాయం తెచ్చే ఈ రైల్వే జోన్కు తీవ్రమైన అన్యాయం చేయడం బాధాకరం అని నిపుణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రైల్వే జోన్ ఏటకు అంటే సంవత్సరానికి 16 కోట్ల రూపాయలు ఆదాయం సంపాదిస్తుందని, ఇటువంటి ఈ జోనుకు తీవ్రమైన నష్టము అలాగే తీవ్రమైనటువంటి అన్యాయాన్ని కేంద్ర ప్రభుత్వం తెచ్చిపెట్టారని అందరూ బాధపడుతున్నారు. కానీ ఈ విషయంలో ఎటువంటి జోక్యం చేసుకోకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను కనీసం ఖండించడం లేదు ఏపీ ప్రభుత్వం. ఈసారైనా ఏ విధంగానైనా రైల్వే జోన్కు న్యాయం జరిగేలా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ప్రజలు కోరుతూ ఉన్నారు.